హాయ్, మూడవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ మధ్యన రాత్రుళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ రాసి పడుకునేటప్పటికి చాలా లేట్ అవుతుంది. సో that పొద్దున్న కూడా లేవడానికి చాలా లేట్ అవుతుంది, నాతో పాటు కేపీకి కూడా. ఇంకా లేచిన తర్వాత నా కోసం లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా. సో నా లంచ్ కోసం పొటాటోని ఇలా ఆయిల్లో ఫ్రై చేసి దానిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసింది. దాంతోపాటు పెసరపప్పు టమాటా కర్రీ కూడా చేసింది. అందులో నంచుకోవడానికి అప్పడాలు వేపింది. ఇది నా లంచ్ కోసం. బ్రేక్ఫాస్ట్లో ఎప్పట్లాగే మిల్క్ షేక్ అండ్ దోశ వేసింది. ఈరోజు కూడా కాలేజ్ నుండి టూ ఓ క్లాక్కే వచ్చేద్దాం అనుకున్నాను, కానీ నాన్న ఊరెళ్ళాడు సడన్గా. సో ఇంకా లేట్ అవుతుందని ఈరోజు మా అంకులే తీసుకొచ్చారు నన్ను కాలేజ్ నుండి. సో అలా ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది. కాలేజ్లో లంచ్ ఫుల్గా తినలేకపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత కూల్గా ఏమైనా తాగాలనిపించింది. సో కేపీ నా కోసం మిల్క్ షేక్ ఇచ్చింది. అండ్ మిల్క్ షేక్తో పాటు లంచ్ కూడా ఫినిష్ చేసేసాను అలా. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ పడుకోవడానికి టైం సరిపోలేదు. సో జనరల్గా నవరాత్రి టైంలో ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క కలర్ శారీ కడుతూ ఉంటారు. సో ఆ కలర్స్ బట్టి మేము కూడా నవరాత్రి టైంలో రోజు కూడా అదే కలర్ డ్రెస్ కా డ్రెస్ వేసుకుంటాం. అలా ఈసారి first day pink, second day orange and ఈ రోజు వచ్చేసి yellow. So yellow colour dresses వేసేసుకుని రెడీ అయిపోయాము. త్రీ థర్టీ అయ్యేసరికి నాన్న వచ్చేసాడు ఊరి నుండి. మేము అలా రైఫిల్ షూటింగ్ క్లాస్కి బయలుదేరిపోయాము. మేము క్లాస్కి వెళ్ళిన ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా పెద్ద వర్షం అయితే కురిసింది. ఆ తర్వాత కొంచెం టైంకే మళ్ళీ ఎండ వచ్చేసింది. ఈ మధ్యలో మాత్రం మాకు ఇక్కడ కరెంట్ పోయింది. సో అలా ఎప్పట్లాగే ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళి ఎయిట్ వరకు క్లాస్లో ఉన్నాము. అంతసేపు కేపీ క్లాస్లో కూర్చోలేకపోతుంది, అంతగా తనకి హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు. సో అలా క్లాస్ అయిపోయాక ఇంటికి బయలుదేరిపోయాము. కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాల్సిన గుడికి వెళ్ళకుండా మర్చిపోయి దాటేసాము. అందుకనే ఫస్ట్ డే వెళ్ళిన శారదాదేవి గుడి పక్కనే కనకదుర్గమ్మ గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళాము. ఈరోజు వెళ్ళిన గుడిలో శనగలు ప్రసాదం కింద పెట్టారు. అండ్ ఈరోజు కేపీ మర్చిపోకుండా ప్రసాదాన్ని వీడియో కూడా తీసింది.
గుడి నుండి బయలుదేరి ఇంటికి వెళ్తూ వెళ్తూ మళ్ళీ అలా బయటికి తిరగాలి అనిపించింది. ఇంకా నాన్న మెయిన్ రోడ్ అంతా అలా తిప్పేసి సూపర్ బజార్కి తీసుకెళ్ళాడు. మార్కెట్లో కావాల్సిన ఐటమ్స్ అండ్ గ్రాసరీస్ అన్నీ కొనేసుకుని ఇంటికి వచ్చేసాము. ఇలా ఈరోజు అంత ఎక్సైటింగ్గా కాదు కానీ బిజీగా అయితే గడిచింది. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, రేపటి నుండి నాకు దసరా హాలిడేస్. ఓకే, బాయ్ మరి.